దర్శి కురిచేడు రోడ్లోని చలివేంద్ర కొండ వద్ద ఆర్ఎంపీ మరియు పీఎంపీ ప్రజా వైద్యుల సంక్షేమ సంఘం కమ్యూనిటీ హాల్కు శంకుస్థాపన జరిగింది. ఈ కార్యక్రమంలో Darsi T D P incharge doctor Gottipati Lakshmi, T D P యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్, మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ పేరులోనే ప్రజా వైద్యం ఉంది, ఆ పేరును మనం నిలుపుకోవాలి అని అన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఆర్ఎంపీలు ప్రాణదాతలుగా సేవలు అందిస్తున్నారని, ప్రతి ఒక్కరికి చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా ముందుగా గుర్తొచ్చేవారు ఆర్ఎంపీలే అని అన్నారు.
శ్రీ భూమి పూజన్ జగత్.
ఆ, ప్రజలు ప్రతి ఒక్కళ్ళు కూడా చిన్న చిన్న ఇబ్బందులకి ఏదన్నా దగ్గు, జలుబు, జ్వరం లేదా ఒ- ఒళ్ళు నొప్పులు లేదా ఇంకొద్దిగా సీరియస్ ప్రాబ్లమ్స్ అయినా వెంటనే ఒక్కొక్కరికి దూరం అవ్వనివ్వండి లేదా ఆర్థిక ఇబ్బందులు అవ్వనివ్వండి, హాస్పిటల్కి వెళ్ళలేరు. అలాంటి వాళ్ళకి అందుబాటులో ఉండేది ఫస్ట్ మీరు. పగలనక రాత్రనక వాళ్ళకి ఫస్ట్ ఇమీడియట్గా ఫస్ట్ ఎయిడ్ ఇచ్చి తగిన వైద్యం అందించి, అది కొద్దిగా సింపుల్ కేసు అయితే మీరు చక్కగా దాన్ని ట్రీట్ చేస్తున్నారు. అది కాంప్లికేట్ అయ్యేటట్లయితే వెంటనే దాన్ని అర్థం చేసుకొని పెద్ద హాస్పిటల్కి మీరే దగ్గర ఉండి తీసుకెళ్ళటం ఆర్ పంపించడం చేస్తున్నారు. ఇక్కడ ప్రజలందరికీ ఎప్పుడు తోడుగా అండగా వాళ్ళ ఆరోగ్యం పట్ల మీరు ఎంతో శ్రద్ధతో పనిచేస్తున్నారు. దానికి కూడా ప్రత్యేకమైన అభినందనలు. మీరందరూ ఇక్కడ ఏర్పాటు చేసిన హాల్లో రెగ్యులర్గా నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎప్పుడన్నా ఫ్యూచర్లో ఏదైనా క్యాంప్స్ కానీ ఒక అవగాహన సదస్సు కానీ ప్రజలకి మూడు నెలలకు ఒకసారి కానీ ఆరు నెలలకు ఒకసారి కానీ ఎక్కువ మందిని గ్యాదర్ చేసి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ మహిళలకు కానీ ఒక ఆరోగ్యం పట్ల అవగాహన సదస్సు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఒక లక్ష్యం ఏంటంటే ప్రజలు ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. అట్లాగే ప్రజల ఆరోగ్యానికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఇస్తారు. మనం చూస్తే ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ పిహెచ్సిస్ డెవలప్మెంట్కి కానీ వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు. అట్లాగే మీరు కూడా ఎప్పుడు ప్రజలకి అంతే సేవలు అందించాలని, మరింత మీరు అందుబాటులో ఉండాలని, అట్లాగే ఇంకేదైనా కాంప్లికేట్ కేసు అయితే మాత్రం ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను, వెంటనే దాన్ని ఐడెంటిఫై చేసి ఇమీడియట్గా టెర్షియరీ సెంటర్ కానీ పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ఆర్ అక్కడ ఫెసిలిటీస్ లేని చోట అయితే ఒక వేరే హాస్పిటల్స్ ప్రైవేట్ సూపర్ స్పెషాలిటీలకు కానీ పేషెంట్స్ దగ్గర ఉండి తీసుకెళ్ళటమో రిఫర్ చేయటమో చేయండి.